ప్రైజ్ ది లార్డ్. నేడు ఉపవాస స్వస్థత ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు, బహుమానములు, వరములు అందుకొనుటకు ప్రార్థన నెరవేర్పులను అభిలాషించే దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామమున మీకెల్లరకు శుభములు తెలుపుతూ
సెప్టెంబర్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు స్వస్థత వాక్యవాగ్దానం మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారు పదిహేడవ వచనములు. ఉపవాసం చేయునట్లు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనపడవలెనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుగుకొనుము. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభుల యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపవాసం గురించి మాట్లాడుతూ, ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందున్న తండ్రికి కనపడాలని ఆయనకే మనము ప్రార్థించాలని. అయితే కొంతమంది దేవుని సన్నిధిలో గడపకుండా బయట తిరుగుతూ వ్యాపారాలు చేసుకుంటూ తమ ముఖములను వికారం చేసుకుని కృంగిపోయి మనుషులకు కనబడవలెనని మేము ఈరోజు ఉపవాసం ఉన్నాము అని అందరికీ చెప్తుంటారు. ఇట్టి ఉపవాసము దేవునికి అంగీకారము కాకపోవచ్చు. అయితే మన పరిస్థితులను బట్టి పని మానడం సాధ్యం కాకపోయినప్పుడు దేవుని దగ్గర క్షమాపణలు కోరి హృదయం దేవుని యందే లగ్నం చేసుకుంటూనే స్తుతులు అర్పిస్తూ ఉపవాసం కొనసాగించుకోవాలి. వాక్యానుసారంగా ఉపవాసం చేస్తే ఖచ్చితంగా అనేక సమస్యలకు మన దేవుడు జవాబు ఇస్తాడు. అసలు ఉపవాసం ఎందుకు చేయాలి అంటే, మనము పోగొట్టుకున్న ఆత్మీయ జీవితాన్ని తిరిగి పొందడానికి ఉపవాసం చేయాలి. పరిశుద్ధాత్మ పొందడానికి, సాతాను తంత్రములు తెలుసుకుని జయించడానికి, దేవునికి దగ్గరగా జీవించడానికి, మనకు కావలసినవి తండ్రి నుండి పొందడానికి. కనుక మనం ఉపవాసం ఉన్నప్పుడు హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో గడుపుతూ ఆయనను స్తుతిస్తూ ప్రార్థిస్తూ వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ వీలైతే వాక్యాన్ని ప్రకటిస్తూ సమయాన్ని గడపాలి. అట్టి ఉపవాసము దేవునికి అంగీకారమై త్రియేక దేవుడు అడిగిన వాటన్నిటికంటే ఊహించని వాటన్నిటికంటేను అత్యధికంగా దయచేయునుగాక. ఆమెన్.
ప్రార్థన. విశ్వాసమునకు కర్తైన మా క్రీస్తు ప్రభువ, మేము సంపూర్ణమైన విశ్వాసము నీ ఎడల చూపగల శక్తిని మా ఎల్లరకు దయచేయము. అట్టి రీతిగా నడవగల దైవస్థితిని అనుగ్రహించుము.
మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ స్వస్థత ప్రార్థనల్లో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అనారోగ్యవంతులుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యం కలుగుచేయము.
ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో వారు నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అనే ఫలించే వాగ్దానంతో నిండుగా దీవించుము. తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే గొప్ప స్థితిని వారికిచ్చి నీ వారసులుగా చేయుము. ఏ బిడ్డలను గర్భధారణ ధరించకుండా విడిచిపెట్టవద్దని ప్రాధేయపడి కన్నీటి ప్రార్థన చేయుచున్నాము. నీ కుమార్తెలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఉన్న ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, హార్మోన్ల లోపం, గర్భాశయ దోషాలు, ట్యూబులు మూసుకుని పోవుట, సంతాన గుడ్లు లేకపోవుట, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ఇంకా ఏవైతే గర్భంకు అడ్డుపెట్టుచున్నావో వాటన్నిటినీ యేసుక్రీస్తు నీ రక్తంతో స్వస్థపరిచి తొలగించి వేయుము. అలాగే గర్భం ధరించకుండా అడ్డుపెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తుల మందుల దోషములు, పాపములు, శాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి పరమవైద్యుడైన యేసుక్రీస్తు నామమును స్వస్థపరిచి పన్నంటి బిడ్డలను అనుగ్రహించుము. నీ నామఘనతకు సాక్షులుగా వాడుకునుము. గర్భధారణ సమయంలో ఇబ్బందులు తొలగించి మంచి ప్రసవం అనుగ్రహించుము. తల్లిదండ్రులుగా పిల్లలు భవిష్యత్తుపై ఆందోళన చెందుతున్న వారిని ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గలవారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహములను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. తల మొదలు అరికాలి వరకు ఉన్న ప్రతి వ్యాధికి సంపూర్ణ స్వస్థతలు దయచేయుము. తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన, కళ్ళకు సంబంధించిన, ముక్కుకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. చెవులకు, పండ్లకు, ముఖమునకు, గొంతుకు, మెడకు, భుజములకు, ఎముకలకు, కండరాలకు, గుండెకు, ఊపిరితిత్తులకు, కాలేయముకు, కిడ్నీలకు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి స్వస్థపరచుము. గర్భాశయ దోషాలు, వెన్నునొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, క్యాన్సర్లు, పుండ్లు, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, మతి స్థిమితం లేకపోవుట, మతి మరుపు, వివిధ రకములైన జ్వరాలు, ఇలా ఎన్నో రకములైనవి మా ఊహకు అందని వ్యాధులు నీవిచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసుక్రీస్తు రక్తంతో శుద్ధీకరించి ప్రారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము, సాక్షులుగా నిలుపుము. డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి సాక్షుగా నిలుపుము. వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి యొక్క గాయములను మచ్చలు లేకుండా మాన్పించండి. ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తము. నీ బిడ్డలు చేయుచున్న వ్యాపారములను, వృత్తులను, ఉపాధులను, అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్య వాగ్దానం వినుచున్న నీ బిడ్డలు అరవంతులుగా నూరంతులుగా ఆశీర్వాదాలు కుమరించి వర్ధిల్ల చేయుము. వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నారో, జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించుము. ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధనలో, వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయము. కోర్టు వాయిద్యంలో ఉన్నవారికి విజయము ఇమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయము. ఇజ్రాయేలు దేశంలో నీ చేతులకు అప్పగిస్తున్నాం. యుద్ధం జరుగుచున్న ఉక్రెయిన్, రష్యాలను నీవే శాంతిని నెలకొల్పుము. అలాగే ఇజ్రాయేల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము. పవిత్ర స్థలము కాపాడము. మా రాష్ట్రములను, దేశమును సువార్తకు అనుకూలము చేయుము. మా దేశ పాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏ అంశం విడిచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించి సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు, విజయములను అనుగ్రహించమని అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరిపై సంపూర్ణమైన స్వస్థతలను, మేళ్లను కుమ్మరించి తన బిడ్డలుగా ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను నూరంతలుగా దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని విన్నవిస్తున్నాము.